ఈనాటి ట్రాన్స్కో కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన రాష్ట్ర సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఐలేష్ గారికి, అదేవిధంగా ట్రాన్స్కో యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ రమేష్ గారికి, జోనల్ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ మోహన్ గారికి, మా ఎన్పిడిసిఎల్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా హన్మకొండ జిల్లా అధ్యక్షులు సదయ్య గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ట్రాన్స్కో కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా కార్మిక సోదరి సోదరిమణులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. చాలా సంతోషం. చాలామంది చాలా విషయాలు క్లారిటీగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ ఎంప్లాయీస్ కూడా మీ మీ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చారు. ట్రాన్స్కోలో పూర్తి స్థాయిలో ఒక బాడీ వేయడానికి ఈరోజు మనం ఇక్కడ అందరం కూడా సమావేశం కావడం జరిగింది, అన్ని నలుమూలల నుంచి. ఎందుకంటే ట్రాన్స్కో యూనిట్ కార్యవర్గం అంటే అన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం ట్రాన్స్కో యూనిట్లో ఉంటే రాష్ట్ర స్థాయిలో సమస్యలన్నీ కూడా మా వద్దకు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు మాట్లాడిన సమస్యలన్నీ కూడా చాలా మంచి మంచి సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మీరు పడుతున్న ప్రతి సమస్యను యూనియన్గా మనం రిప్రజెంట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఉమెన్ ఎంప్లాయీస్ కూడా ప్రతి దిక్కుల, అంటే ప్రతి జిల్లాలో కూడా వాళ్ళు కూడా లీడర్షిప్లో ఉంటే వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా మా దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మనం ప్రశ్నించకపోతే ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. మనం కాముగా ఉంటే సమస్యలు కూడా కాముగానే ఉంటాయి. అట్లనే పరిష్కరిస్తూ ఉన్న కొద్దీ సమస్యలు మళ్ళీ ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. ఇదంతా దీర్ఘకాలికంగా యూనియన్ ఉన్నంత వరకు సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ సమస్యలకు మనం భయపడి మనం ఏ విధంగా సమస్యలను ఎదుర్కోవాలి, ఏ విధంగా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లాలనేది ముఖ్యం. ఒక నాయకుడికి ఉండాల్సింది ఏంటంటే ఒక సమస్యను ఏ విధంగా కన్విన్స్ చేయాలి, చట్టపరంగా ఆ సమస్య పరిష్కారం కావడానికి మార్గాలు ఏంటిది, అదేవిధంగా ఇది మీరు చేస్తున్న తప్పు అని చెప్పడానికి కూడా మన దగ్గర సరి అయిన సమాధానం ఉంటేనే తప్ప మరి అధికారులు ఈ రోజులలో కన్విన్స్ అయ్యే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ట్రాన్స్కోలో ఈ జాడ్యానికి కారణం ఏంటంటే, ఈ సమస్యల జాడ్యానికి ఒక నిర్దిష్టమైనటువంటి సంఘం ట్రాన్స్కోలో ఇప్పటి వరకు కూడా ఈ కార్మికుల సమస్యల మీద పనిచేసిన సందర్భం లేదు. కారణం ఏంటంటే ఇంతకుముందు ట్రాన్స్కో మొత్తం కూడా కాంట్రాక్ట్ లేబర్తోనే ట్రాన్స్కో నడిచింది కదా కొద్ది సంవత్సరాల నుంచి. ఎప్పుడైతే ఈ రిక్రూట్మెంట్ జరిగిందో, వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రావాల్సిన నోటిఫికేషన్ కారణాలు ఏమైనా కోర్టు కేసుతోనే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ కావడం, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నోటిఫికేషన్ రావడం, ఈరోజు మహిళలు ట్రాన్స్కోలో ఉద్యోగం వచ్చిందంటే వాస్తవంగా ఫస్ట్ నోటిఫికేషన్లో పోల్ క్లైంబింగ్ ఉండే. వాస్తవంగా అప్పుడు ఉన్నటువంటి జేఎండి రంగనాథం గారితో మాట్లాడి ట్రాన్స్కోకు పోల్కు సంబంధమే లేదు, ఆ ఉండేటి టవర్స్ నువ్వు పోల్ పెడితే ఎట్లా సార్ అని చెప్పి టవర్స్ పెట్టించి ఈరోజు మహిళలకు ఇందులో ఉద్యోగం రావడానికి కారణభూతమైంది 327 సంఘం.
ఇది చాలామందికి తెలియకపోవచ్చు. నేను అనేది ఏంటంటే సమస్యలు ప్రతి వింగ్లో సమస్యలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి ఈ రాష్ట్ర స్థాయి కార్యవర్గం నూతనంగా ఏర్పడ్డ తర్వాత మీరు కంపల్సరీ ఒకసారి అన్ని సమస్యల మీద ట్రాన్స్కో సీఎండి గారికి నోటీస్ ఇచ్చి ఎస్పెషల్లీ ట్రాన్స్కో ఇష్యూస్ మీదనే ఒక జాయింట్ మీటింగ్ తప్పకుండా తీసుకుందాం. అందులో ముఖ్యమైన ఇష్యూస్ అన్నీ కూడా పరిష్కరించడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న ట్రాన్స్కో సీఎండి ఏంటంటే దొరకడు, దొరికితే మాత్రం సమస్యలు పరిష్కారం అవుతాయి. అదే మెయిన్ సమస్య. ఆయనను దొరకబట్టి ఆయన కూర్చునబెట్టి ట్రాన్స్కో సమస్యలు తప్పకుండా పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ట్రాన్స్కోలో జేఎల్ఎం నుంచి ఏఎల్ఎం పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. మీరేమో అందరికీ ప్రమోషన్ ఇప్పించాలని మీరు అంటున్నారు. పోస్టులు లేకపోతే ఇక్కడ మీకు డిస్కంలకు తేడా ఉంది. డిస్కంలో అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పించగలిగినాం, ట్రాన్స్కోలో అవకాశం లేదు. లేని అవకాశాన్ని ఏ విధంగా తీసుకురావాలనే దానికి మనం కూడా కొంత ఐడియా మేనేజ్మెంట్కి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వాస్తవంగా అసలు మీ ఎంఐఎస్ ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎంఐఎస్ ఏమున్నాయి, అందులో అన్యూజ్డ్గా ఉన్నటువంటి పోస్టులు ఏమన్నా ఉంటే వాటిని మనకు అక్కడికొచ్చే పోస్టులు తయారు చేసుకొని తప్పకుండా అందరికీ న్యాయమయ్యే విధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక ఏఎల్ఎం కాగానే మీ సమస్య పరిష్కారం కాదు, ఎందుకంటే మీకు లైన్మెన్ పోస్టులు కూడా ఉండాలి, తద్వారా లైన్ ఇన్స్పెక్టర్ పోస్టులు ఉండాలి. అసలు వాస్తవంగా మీ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది అనేది ప్రతి జిల్లా నుంచి ప్యాటర్న్ తీసుకురండి. అంటే ఎగ్జిస్టింగ్ ఉన్న శాంక్షన్ పోస్టులు ఏమున్నాయి, అదేవిధంగా మనకు ఫ్యూచర్లో ఏమేమి పోస్టులు కావాలనేది మనకు ఒక క్లారిటీ రావాలి. ఫస్ట్ మొత్తం ట్రాన్స్కో మీద విద్యుత్ సౌధలో ఏం పోస్టులు శాంక్షన్ ఉన్నాయి, జిల్లాలలో ఏం శాంక్షన్స్ ఉన్నాయి, జోనల్ లెవెల్లో శాంక్షన్స్ ఏమున్నాయో మొత్తం శాంక్షన్ తీసుకొని వేకెంట్ ఏమున్నాయి పోస్టులు, ఆ వేకెంట్ నిండకపోవడానికి రీజన్ ఏంది, అవి రెగ్యులర్గా ప్రాక్టీస్లో ఉన్న వేకెంటా లేకుంటే అవి ఎప్పుడో పాతకాలం నాటి పోస్టులు అనేది మనం తీసుకుంటే ఈ దీనికి ఏ విధంగా మనం పరిష్కార మార్గం చూపెట్టాలనేది తెలుస్తుంది. మాకు క్లారిటీ ఇవ్వగలిగితే మేము సమస్యకు పరిష్కారం చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కొత్త సబ్ స్టేషన్లు అన్నిటికీ కూడా అతి త్వరలో రిక్రూట్మెంట్ అనేది డెఫినెట్ జరుగుతుంది. అదేవిధంగా ట్రాన్స్కోలో కూడా జేఎల్ఎం పోస్టులు కూడా రిక్రూట్మెంట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నారమ్స్ కూడా ఫైనల్ చేయమని చెప్పాము. ఇప్పుడు ఇంతకుముందు మిత్రుడు ఒడిశా నారమ్స్ బీపీ తీసుకొచ్చారు. దౌర్భాగ్యం ఏంటంటే ఎలక్ట్రిసిటీలో నారమ్స్ అనేది 86లో ఫిక్స్ అయినాయి తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు నారమ్స్ మీద కమిటీ వేసి యూనియన్ల అభిప్రాయాలు తీసుకొని ఒక నారమ్స్ ఫైనల్ చేసినటువంటి పాపాన పోలేదు. ఎప్పుడూ మనం బాగా లొల్లి పెట్టినప్పుడల్లా కొన్ని పోస్టులు ఇవ్వడం తప్ప ఒక పర్టికులర్ సిస్టమ్ అనేది రిక్రూట్మెంట్ లోపల కానీ పోస్టులు క్రియేట్ చేసే లోపల ఒక పర్టికులర్ సిస్టమ్ అనేది లేదు. అంతకుముందు టీటఫ్ ఫార్మేషన్ చేసి లొల్లి పెడితే 13,000 కొత్త పోస్టులు వచ్చినాయి.
అవే ఈ ఎలక్ట్రిసిటీ బోర్డులో దాదాపు పుట్టిన కాంచెలి అన్ని వేల పోస్టులు రావడం అనేది ఫస్ట్ టైం. అందులో దురదృష్టం ఏంటంటే మీ ట్రాన్స్కోకు రాయలేదు, రాయకపోవడం వల్ల మీకు అడిషనల్ పోస్టులు రాలేదు. ఏమైనా పిఎన్జి సర్వీస్కు రాశారే తప్ప గ్రౌండ్ లెవెల్లో పోస్టులు మీకు అడిషనల్గా రాలేకపోయినాయి. మరి అదొకటి కంపల్సరీ రాపిచ్చి తెప్పియాల్సిన బాధ్యత సంఘం మీద ఉంది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే సిస్టమేటిక్ రిప్రజెంటేషన్ అనేది జిల్లా లెవెల్లో కావాలి. అదేవిధంగా మనకు ఉండే హక్కులను మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉండాలి. మన కోసం మనం కొట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, పోరాడాల్సిన అవసరం ఉంది. భయం అనేది పక్కన పెట్టండి. మీరు ఇంతకుముందు ఒక యూనియన్ కింద లేకపోవచ్చు, లేదా ఒక పటిష్టమైన ఆర్గనైజేషన్ కింద లేకపోవచ్చు. ఇప్పుడు మీకు దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి సంఘాల్లో, దేశమే కాదు ప్రపంచం గుర్తించినటువంటి సంఘం, అత్యధిక మెజారిటీ, ప్రపంచంలోనే అత్యధిక మెజారిటీ ఉన్నటువంటి సంఘం ఏదంటే INTUC. మీకు వరల్డ్ లెవెల్లో హైయెస్ట్ మెజారిటీ ఉన్నటువంటి సంఘం అంటే దేశ జనాభా ప్రకారంగా మనకు కూడా 4 కోట్ల మెంబర్షిప్ ఉంది INTUCకి. ప్రపంచంలో ఏ యూనియన్ కూడా 4 కోట్ల మెంబర్షిప్ లేదు. ఇలా బీజేపీ గవర్నమెంటు వరల్డ్ లేబర్ ఆర్గనైజేషన్లో మనకు మెంబర్షిప్ లేకుండా మన యూనియన్ని వేరే యూనియన్తో రెండు యూనియన్లు కొట్లాట పెట్టించి ఇంకొక INTUCని క్రియేట్ చేసి మనకు ప్రాతినిధ్యం లేకుండా ప్రయత్నం చేసినా కానీ ఇలా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ల గవర్నింగ్ బాడీ మెంబర్లో మన సంజయ్ రెడ్డి సార్ కొడుకు బై ఎలక్షన్ లోపల ఎలక్ట్ కావడం అనేది జరిగింది. అదే INTUC యొక్క గొప్పతనం. మరి ఈరోజు ఎలక్ట్రిసిటీ సెక్టర్కి వస్తే 70 సంవత్సరాలు దాటింది. మనం మొన్ననే గద్వాల్ డైరీ ఇనాగ్రేషన్ నాటికి 70 సంవత్సరాలు మనం 327 సాధించి పెట్టి, మరి 70 సంవత్సరాల్లో ఎన్నో విజయాలు ఈ 327 సాధించింది పెద్దలు సంజయ్ రెడ్డి గారి అధ్యక్షతన. వాస్తవంగా చెప్పాలంటే ఎలక్ట్రిసిటీ సెక్టర్లో ఒకప్పుడు NMR, casual labours, తర్వాత VEWs, తర్వాత కాంట్రాక్ట్ లేబర్ వచ్చారు. ఇవన్నీ కూడా రెగ్యులరైజేషన్ చేయించిన బాధ్యత మరి పెద్దలు సంజయ్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా O&M pension కూడా సంజయ్ రెడ్డి సారే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రీఫార్మ్స్ అప్పుడు వాస్తవంగా మన యూనియన్ హిస్టరీ కూడా మీకు కొంత తెలిస్తే మీరు మెంబర్ని ఎడ్యుకేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా తెలుసుకున్న దానికంటే తెలుసుకోవాల్సింది ఎక్కువ ఉన్నదని అనుకున్నప్పుడు మనం డెఫినెట్గా నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. తెలుసుకున్న దాంతోనే మనం ఎగిరిపడితే మన ఆర్గనైజేషన్లో ముందుకు వెళ్ళలేము. మిగతా ఆర్గనైజేషన్ల కంటే అన్ని రకాలుగా మనం నాలెడ్జ్ని పెంచుకున్నప్పుడే ఆఫీసర్ కానీ మన సమస్యలు కానీ పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. సమస్య మనమే లేవనెత్తాలి, పరిష్కారం కూడా మనమే చూపెట్టగలిగిన నాడే ఈరోజు అలాంటి యూనియన్లకే భవితవ్యం ఉన్నది తప్ప సమస్య పెట్టి నాకు పరిష్కారం నాకు సంబంధం లేదంటే కూడా కరెక్ట్ కాదు.
కాబట్టి ఎన్నో విజయాలు పెద్దలు సంజీవ్ రెడ్డి గారు మరి ఆలోచనలో ఎన్నో విజయాలను మనం సాధించినాం. అదేవిధంగా రీఫార్మ్స్ అప్పుడు సంస్కరణ అనేది ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి సమస్య. మరి ఆ రోజు ఎలక్ట్రిసిటీలో 2 సంవత్సరాలు ప్రయాణం చేశారు జేఏసీకి ఏర్పడి. మరి సంస్కరణ ఆపడం కష్టమని మరి సంజయ్ రెడ్డి గారు ధైర్యం చేసి ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో త్రైపాక్షిక ఒప్పందం చేసుకొని మరి కార్మికులకు ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా, అందులో సర్వీస్ కండిషన్స్కి ఏ విధమైనటువంటి డోకా లేకుండా త్రైపాక్షిక ఒప్పందం చేసుకొని మరి ఆనాటి 98 వేతన సవరణలో ఎవరు ఊహించని విధంగా వెయిటేజ్ ఇంక్రిమెంట్లు అనేది మరి సంజయ్ రెడ్డి గారు సృష్టించడం వల్లనే ఈరోజు ఎలక్ట్రిసిటీలో జీతభత్యాలు అనేది ఎక్కువగా పెరగడానికి మూల కారణం వెయిటేజ్ ఇంక్రిమెంట్లు అనేది మాట వాస్తవం. మరి ఈరోజు ఆ సార్కి ఆలోచన రాకపోతే విద్యుత్ ఉద్యోగులకు ఇలా ఇంత మంచి జీతభత్యాలు ఉండకపోయేదండి. మన లాస్ట్ వేజ్ రివిజన్లో కూడా మీరు వెయిటేజ్ ఇంక్రిమెంట్లు తీసుకున్నారు. దురదృష్టం ఏంటంటే 2 రావాల్సిన వెయిటేజ్ ఇంక్రిమెంట్లు ఇంజనీరింగ్ అసోసియేషన్, ఏఈస్ అసోసియేషన్ వల్ల ఒక ఇంక్రిమెంట్ మీకు తక్కువ వచ్చింది. ఎప్పుడైనా నాయకుడు అనేటోడు చాలా దూరదృష్టితో ఆలోచిస్తే న్యాయం జరుగుతుంది. ఆ ఏఈస్ అసోసియేషన్ మీకు అందరికీ కూడా 2 వచ్చేది వాస్తవంగా. ఒకటి రావడానికి కారణం ఏంటంటే బ్యాచ్ వైజ్గా చూస్తున్నారు. యూనియన్ లీడర్ అంటాడు బ్యాచ్లను చూడొద్దు, ఓవరాల్గా అందరి కార్మికుల సమస్యలను దృష్టిలో పెట్టుకోవాలి తప్ప ఒక బ్యాచ్కే 2 రావాలి, నా బ్యాచ్కే 2 రావాలంటే దానివల్ల నష్టం జరిగింది. బ్యాచ్లు ముఖ్యం కాదు, ఈ సంస్థలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా న్యాయం జరగాలని ఆలోచించే నాయకుడు ఎవరైతే ఉంటారో అప్పుడే సత్ఫలితాలు వస్తాయి, అందరినీ సాటిస్ఫై చేయగలుగుతాం. అంతేగాని బ్యాచ్ వారు ఇప్పుడు నేను 93లో రిక్రూట్మెంట్ అయిన 93 బ్యాచ్కే నేను పనులు చేస్తానంటే ఇంక మిగతా వాడు సంఘంలో ఉంటాడా? అది కరెక్ట్ కాదు. అందరి సమస్యలను స్వీకరించాలి, సాధ్యమైనంత వరకు సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉంటాయి. అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్ దగ్గర శాడిస్టులు ఉంటారు. కొంతమంది ఆఫీసర్స్, కొంతమంది బాసిజం చేయడానికి ప్రయత్నం చేస్తారు, కొంతమంది వాందే సొంత కంపెనీలాగా బిహేవ్ చేస్తారు. మరి ఎక్కడ ఎవరికి ఎట్లా చెప్పాలనో అట్లా మనం చెప్పుకుంటూ ఆర్గనైజేషన్ ముందుకెళ్తేనే తప్పకుండా ఆర్గనైజేషన్ పెరగాలన్నా, ఆఫీసర్లకు మన యూనియన్ అంటే భయం ఉండాలన్నా కార్యక్రమాలు నిర్వహించాలి. మీరు మమ్మల్ని పిలవాలి అక్కడ, తద్వారా ఏమైందంటే ఆఫీసర్తో ఇంటరాక్షన్ ఉంటుంది, అక్కడ ఉన్న సమస్యలను ఎమ్మడే మాట్లాడడానికి అవకాశం. ఇంతకుముందు ఒక మిత్రుడు చెప్పాడు జెండా పండుగలు చేయండి. డెఫినెట్ ట్రాన్స్కోలో ప్రతి 220 కేవీ కానీ 132 కేవీ కానీ డెఫినెట్ మన జెండా కనుక ఉంటే అట్లా 4 జెండాలు ఎత్తుకుని ఒకడ ఆఫీసర్ ఎవరైతే హైయెస్ట్ ఆఫీసర్ ఉంటారో అక్కడ కూర్చొని మాట్లాడి మన సమస్యల పరిష్కారానికి ఒక మార్గం అవుతుంది. అదేవిధంగా ఒక సింబల్ ఆఫ్ the union కూడా మన ఆఫీస్ ముందర జెండా ఉన్నదంటే బీ కేర్ఫుల్, ఇక్కడ 327 స్ట్రాంగ్ ఉన్నదనే ఒక ఇండికేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మరి ఇలా చూడండి, డిస్కమ్లలో ప్రతి సబ్స్టేషన్ ఎదురుగా కానీ ఆఫీస్ ఎదురుగా కానీ మన జెండాలు కంపల్సరీ ఉంటాయి. జెండా అనేది మన యూనిటీకి అదొక గుర్తు. కాబట్టి తప్పకుండా మీరు కార్యక్రమాలు నిర్వహించండి. తప్పకుండా ఎన్ని కార్యక్రమాలు చేస్తే మనం అంతా మొబిలైజ్ అవుతాం. అదేవిధంగా చైతన్యం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఆఫీసర్లకు కూడా భయం ఉంటుంది. ఎందుకంటే సమస్యలను మనం మనలో ఉంచుకోవడం కాదు, గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళి సమస్యల పరిష్కారానికి ఒక మార్గం అనేది మనం ఎంచుకోవాలి. డివిజన్ లెవెల్, డివిజన్ స్థాయిలో డివిజన్ స్థాయి వాళ్ళు, అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా స్థాయి, జోనల్ స్థాయిలో జోనల్ స్థాయిలో సమస్యలు పరిష్కరించి నిత్యం చర్చించుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి తప్పకుండా ట్రాన్స్కోలో ఇంతకుముందు సిబిడి అది పూర్తి న్యాయం అయితే జరగలేదు. ఎందుకంటే ఒక అలవెన్స్ లాగా మాత్రమే ఇస్తున్నారు. మరి ఇంతకుముందు పర్సనల్ పే ఇచ్చినప్పుడు దానికి డిఏ కూడా ఇవ్వడం జరిగింది. మనం అడిగింది యాక్చువల్గా గ్రేడ్ 1 జీతమే అడిగినాం తప్ప అలవెన్స్ రూపకంగా అడగలేదు. మరి తప్పకుండా ఇది తీసుకుందాం, దాని గురించి కూడా కొట్లాడదాం. అదేవిధంగా ఎప్పుడైతే స్టాప్ చేశారో అప్పటికెళ్ళి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా అప్పటికెళ్ళి పనిచేస్తున్నప్పుడు నువ్వు ఆగస్టుకి వెళ్ళి ఇవ్వడం కూడా న్యాయం కాదు. మరి తప్పకుండా దాని మీద కూడా ప్రతిస్పందిద్దాం. అదేవిధంగా ఇంతకుముందు ఇమాన్యుయల్ మాట్లాడాడు, మలేషియా ఇమాన్యుయలే కదా పాల్వంచ నుంచి మాట్లాడింది. ఆయన డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీలో కూడా పనిచేసిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకటి ఎలక్ట్రిసిటీలో మాత్రం వాస్తవంగా మార్పు రావాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఈ దేశంలో ఎక్కడ లేనటువంటి టెక్నోక్రాట్స్ ఉండే మన సంస్థ ఏదంటే ఎలక్ట్రిసిటీ సెక్టర్. IT వాడు ఉంటాడు, ఎలక్ట్రికల్ వాడు ఉంటాడు, సివిల్ వాడు ఉంటాడు, మెకానికల్ వాడు ఉంటాడు. వీళ్ళంతా కేవలం ఇంజనీర్లుగానే ఉన్నారు తప్ప టెక్నాలజీని అప్డేట్ చేసే పరిస్థితి అయితే కనపడతలేదు. నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి ఎన్పిడిసిఎల్ సిఎండి గారు వచ్చిన తర్వాత చాలా వినూతనమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంటే కార్మికులకు సులువుగా పనిచేసే విధానాన్ని, అదేవిధంగా భద్రతతో కూడిన పని విధానాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భద్రతకు లేటెస్ట్ పరికరాలు ఏం కావాలి మీకు, అదేవిధంగా ఒక వ్యానే మీరు తీసుకోలేకపోతున్నాను సార్ ఇవన్నీ అయితే అని అడగొచ్చు. డెఫినెట్ కొట్లాడితే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఇలా కోటి రూపాయల ఇన్సూరెన్స్ అనేది ఎవడో అడగలే, 327 మొట్టమొదటి డిమాండ్ చేసింది. నేను అడిగే కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఇట్లాగా టర్మ్ ఇన్సూరెన్స్ అడిగాం. కానీ వాస్తవంగా టర్మ్ ఇన్సూరెన్స్ మీద చాలా కంపెనీస్ను ఎన్పిడిసిలో నెగోషియేషన్ పిలిస్తే మినిమం 40,000 రూపీస్ కడితే తప్ప టర్మ్ ఇన్సూరెన్స్ కోటి రూపాయలకు వస్తలేదు. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్, ఎర్లీ ఏజ్ ఉన్న వాళ్ళకు తక్కువ పడుతుంది, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అందులో. మరి ఏది ఏమైనా యాజమాన్యం కార్మికుడు మరి బేర్ చేసే పరిస్థితి లేదు. 1000 2000 అంటే చేస్తారు, 40,000 రూపాయలు కట్టాలి ప్రయాణం అంటే మరి చాలామంది కట్టే పరిస్థితులు లేరు. సరే, యాక్సిడెంటల్ వరకు మనకు కోటి రూపాయలు వచ్చింది. టర్మ్ ఇన్సూరెన్స్కి ఏం చేయాలనేది ఆలోచన చేయాలి. మీరు కొంతమంది అన్నారు ఒక యాక్సిడెంట్ అడిగితే వాణి వీని అడుగుడేందుకు, మనమే జీతంలో కాంట్రిబ్యూట్ చేయొచ్చు అని కొంతమంది సలహా ఇచ్చారు. నేను అనేది ఏంటంటే మా ఎన్పిడిసిఎల్లో ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఫండ్ అనేది ఒకటి మేనేజ్మెంట్ ద్వారా క్రియేట్ చేసినాం. ఫస్ట్ 50 రూపాయలు ఉండే, తర్వాత 100 రూపాయలు చేసినాం, తర్వాత 200 చేసినా, ఇంకా 2000 దానికి తీసుకుపోవాలనుకున్నాం. కానీ కొన్ని యూనియన్లు సహకరించడం లేదు. ఎందుకంటే 200 రూపాయలు రికవర్ చేసి ఏం కాకపోతే ఆ ఎంప్లాయీకి 200 యాజ్ it ఈజ్గా రిఫండ్ ఇస్తారు. అంటే కొంతమందికి మనలో ఒక మానవ నైజం ఏంటంటే నేను 200 కడితే నాకు మళ్ళీ ఏం రావా అనే ఒక ఆలోచన, సెంటిమెంట్ అనేది చాలామందికి ఉంటుంది. అంటే రిటర్న్ రావాలి అనేది ఒక కోరిక ఉంటుంది. కానీ మన అందరం కలిసి కొంతమందిని ఆదుకుందామనే ఆలోచన సమాజంలో రావడమే గొప్ప విషయం. మరి అది చాలా వరకు ఉండలేదు. ఎందుకంటే ఒక యూనియన్గా కూడా మనం గ్రూప్ పాలసీ తీసుకోవచ్చు. మీరందరూ సహకరిస్తే మన యూనియన్లోనే దాదాపు 15,000 మంది ఉంటాం. మనం అంతా కలిసి గ్రూప్గా పాలసీ తీసుకుంటే మరి ఆటోమేటిక్గా ఏ కార్మికుడికి ఏం జరిగినా కానీ definite on behalf of 327 నుంచి మనం చెక్ చేయొచ్చు. కానీ దీన్ని సహకరించాలి. చందా ఏమంటేనే జనవరి నుంచి మొదలుకుంటే మళ్ళీ డిసెంబర్ వచ్చేదాకా చందా ఇస్తలేరు. మరి ఇలాంటి కార్యక్రమాలు మేము అన్ని చేయాలంటే తప్పకుండా సహకరించే హృదయం ఉండాలి, స్పందించే గుణం ఉండాలి తప్ప లేకుంటే సక్సెస్ అయ్యే పరిస్థితి లేదు. మరి తప్పకుండా ట్రాన్స్కోలో కూడా ఒక వెల్ఫేర్ ఫండ్ మేనేజ్మెంట్ నుంచే క్రియేట్ చేయించి తప్పకుండా మరి మా దగ్గర ఎన్పిడిసిలో ఏ విధంగానైతే ఉందో, ఏంటంటే అందరం కలిసి కొంతమందికి సాయం చేయడం అనేది అది చాలా అవసరం. ఒక వ్యక్తిగా మనం సాయం చేయలేం, ఒక గ్రూప్గా చాలామందికి మనం సాయం చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎన్పిడిసిఎల్ సిఎండి గారు వచ్చిన తర్వాత కేవలం ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కే సాయం చేయడం కాదు, మనం సమాజంలో ఉన్నటువంటి చాలామంది బీద వాళ్ళకు కూడా సాయం చేయాలి. చారిటబుల్ ట్రస్ట్లు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చేయాలని ఆయన 20 రూపాయలు తగ్గకుండా మ్యాక్సిమం మీ ఇష్టం వచ్చినంత శాలరీ రికవరీ పెట్టి ఎన్పిడిసిఎల్ వెల్ఫేర్ ఫండ్ స్కీమ్ అని, ఎంప్లాయీస్ వెల్ఫేర్ ఫండ్ అని అది కూడా ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో చాలా స్వచ్ఛంద సంస్థలకు అంటే ఎన్పిడిసిఎల్ పరిధిలో ఉన్న అన్ని జిల్లాలకు కూడా సాయం చేయడం అనేది జరుగుతున్నది. అంటే ఇదంతా ఆఫీసర్ని బట్టి ఉంటుంది. మనం అడుగుతున్నాం కానీ ఆఫీసర్ స్పందిస్తే తప్పకుండా ఇది పెద్ద సమస్య కాదు. అదేవిధంగా చాలామంది మెడికల్లో చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు, మరి టెస్టులకు డబ్బులు ఇస్తలేరు. ఇవన్నీ కూడా తప్పకుండా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఈ హాస్పిటల్ అనేది చాలా సమస్యగా ఉన్నది. దీనికి ఒక సెల్ ఏర్పాటు చేయమని చెప్తాను జరుగుతుంది. నాకే కానీ నా ఫ్యామిలీ మెంబర్స్కే కానీ ఏదన్నా ఒక హాస్పిటల్ పోవాలంటే ఫస్ట్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే అతనే అడ్మిషన్ చెప్పి దగ్గరుండి పనిచేయాల్సిన బాధ్యత ఈ ట్రాన్స్కోలో పెట్టమని మనం అడిగాం. కేవలం అట్లీస్ట్ యాక్సిడెంట్ అయిన పర్సన్కు ఇలా దురదృష్టం ఏంటంటే మామూలుగా ప్రజలకు 101 102 కొడితే డైరెక్ట్ వచ్చి తీసుకుపోతాను. కానీ ఒక ఎలక్ట్రిసిటీలో యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఉన్నటువంటి లీడర్ స్పందించాలి, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్సే స్పందించి వెహికల్ మాట్లాడి తీసుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పరిస్థితి కూడా మారాలని చెప్పినాం. తప్పకుండా ఒక అంబులెన్స్ పెట్టి యాక్సిడెంట్ అయినటువంటి పర్సన్స్ను తీసుకుపోయి మళ్ళీ వాడు రికవర్ అయ్యేంత వరకు కూడా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత యాజమాన్యమే తీసుకోవాలని మన యాజమాన్యం మీద ప్రెషర్ చేస్తే తప్పకుండా సాధ్యమవుతుంది. దీనికి కూడా ఒక సెల్ ఏర్పాటు చేస్తే ఏ కంపెనీకి వెళ్ళిపోయే ఎంప్లాయీ ఆ కంపెనీకి ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే ఆ హాస్పిటల్లో బెడ్ ఇచ్చేంత వరకు కూడా మరి ఆ యాజమాన్యం బాధ్యత తీసుకోవాలని కూడా మాట్లాడడం జరుగుతున్నది. మరి తప్పకుండా రాబోయే రోజుల్లో నేను అనేది ఏంటంటే మీరు నూతనంగా ఎన్నికయ్యే కార్యవర్గం మొత్తం కూడా ఒకసారి మాట్లాడుకొని మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్ ద్వారా నూతన కార్యవర్గం మీ ట్రాన్స్కో సీఎండికి ఇచ్చి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆ వ్యాన్ అన్నారు, CBD van, definite CBD వ్యానే మంచి సీట్లతో కూడుకున్నటువంటి వ్యాన్ పర్మిషన్ ఇప్పించే బాధ్యత డెఫినెట్ 327 తీసుకుంటుంది. అదేవిధంగా సేఫ్టీ ఎక్విప్మెంట్స్, మీకు ట్రాన్స్కోలో సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఏమేమి కావాలో అవన్నీ లేటెస్ట్గా ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఏ దేశంలో ఏ విధంగా ఉన్నాయి, మనకేం కావాలనేది మీరు సెర్చ్ చేయండి తప్పకుండా. అవి మాకు దృష్టికి తీసుకురండి, డెఫినెట్ అవి ఇప్పించే బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటుంది. అదేవిధంగా నీ డ్యూటీ కానీ డ్యూటీ ఏ ఆఫీసర్ చేయించినా మీరు చేయకండి. వాడేమైనా చేస్తే యూనియన్ మా దగ్గరకు వస్తుంది, ఏం చేయాలో అది చేస్తుంది తప్ప మీరు అడ్డమైన పనులు చేయడానికి ఉద్యోగులు కాదు. మీరు చేయాల్సిన పనులు మాత్రమే చేయండి అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఏది చెప్తే అది చేయకండి. మీరు కనుక థ్రెటన్ చేస్తే డెఫినెట్ మార్పు వస్తుంది. మార్పు అనేది మనం అందరం కూడా యూనిటీ ఉంటే డెఫినెట్ మార్పు వస్తుంది తప్ప లేకుండా మార్పు రాదు. లేకుండా రేపు వాడి ఇంట్లో కూడా పని చేయమంటాడు. చాలా వరకు ట్రాన్స్కోలో ఇళ్ళల్లో కూడా పని చేపిస్తాననే సమాచారం మాకుంది. అట్లాంటోడు ఆ విధ ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మన సంగతి ఏందో చెప్పే బాధ్యత తప్పకుండా 327 తీసుకుంటారని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ట్రాన్స్ఫర్ పాలసీ కూడా డెఫినెట్ మాట్లాడతాం. ఎందుకంటే ట్రాన్స్కోల ఆఫీసర్లు అంతా పాతకపోయి ఉన్నారు, 25 ఏళ్ళ నుంచి వెళ్ళి డెఫినెట్ వాళ్ళందరూ కూడా షిఫ్ట్ చేయించే బాధ్యత మరి యూనియన్ తీసుకుంటుంది తప్పకుండా. అదేవిధంగా ఏదైనా ఏ సమస్యకైనా భయపడాల్సిన అవసరం లేదు. సమస్య జెన్యున్ అయినప్పుడు డెఫినెట్ మనం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కొట్లాడండి. అట్లనే మన లాంగ్వేజ్ కూడా లాంగ్వేజ్ లాగానే ఉండాలి తప్ప ఆఫీసర్ని ఇష్టన అమనా బుద్ధులు తిడితే కూడా ఈ రోజుల్లో కరెక్ట్ కాదు. మన సమస్య ఏదో మన సమస్య ప్రకారంగానే మనం మాట్లాడదాం తప్పకుండా. ఏదైనా త్రూ రిప్రజెంటేషన్ అనేది కంపల్సరీ మూవ్ కావాలి. ఎక్కడ కూడా ఓరల్గా మాట్లాడడం కాదు. నీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను యూనియన్కున్న ఆయుధం ఏంటంటే రిప్రజెంటేషన్. మనం ప్రతి సమస్యను కూడా రిప్రజెంట్ చేయొచ్చు. ఇప్పుడు నైట్ అవుతుంది, మనకు ఇబ్బంది ఉన్నది, మరి అది రాయండి పేపర్ మీద, రాస్తే డెఫినెట్ ఆ సమస్య పరిష్కారం చూస్తాం. అదేవిధంగా నైట్ షిఫ్ట్లు చేసేటప్పుడు వాడికి ఉండాల్సిన ఫెసిలిటీ కూడా చట్టాల లోపల ఉంది. తప్పకుండా రెస్ట్ రూమ్ ఉండాలి. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ వస్తే మెడికల్ ఎయిడ్ ఉండాలి. తప్పకుండా కనీస సౌకర్యాలు కల్పించకుండా నువ్వు షిఫ్ట్లలో లేడీస్ని ఏమంటే అది కరెక్ట్ కాదు. నువ్వు కనీస ఆడవారిని షిఫ్ట్ డ్యూటీ చేసేటప్పుడు చాలా సదుపాయాలు చట్టం కల్పించింది. అవన్నీ కల్పించినప్పుడే అవన్నీ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అదేవిధంగా మగవారికి కూడా కంపల్సరీ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ నడుస్తుందంటే సంస్థ కోసం మనం అవన్నీ కూడా ప్రశ్నించకుండా ఇలా నలుగురు చేయాల్సిన కాడ ఇద్దరమే పనిచేస్తున్నాం. మరి ఇవన్నీ కూడా ఎప్పటి రిక్రూట్మెంట్ అప్పుడు ఉండాలి. మనకు స్టాండ్ బై రిక్రూట్మెంట్ కూడా ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఒక ఇయర్లో ఎన్ని సబ్ స్టేషన్స్ వస్తాయో గెజ్ చేసి అంతమంది మ్యాన్ పవర్ కూడా ఎక్స్ట్రా రిక్రూట్మెంట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మనిషి అన్నప్పుడు సహజంగా అనారోగ్యం పాలు కావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక 10% ఉన్న స్టాఫ్ కంటే 10% ఎక్సెస్ స్టాఫ్ అనేది కంపల్సరీ రిక్రూట్ చేసుకుంటేనే అందరం హెల్దీగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మనం చేసే పనిని హెల్దీగా చేయాలనే అవకాశం ఉండాలి. ఇప్పుడు చూడండి, యంగ్ ఏజ్నే ఆ సీట్లు లేకుండా నడుములు పట్టుకుంటే మరి ఇవాళ రేపు స్పైనల్ కార్డే మన మనిషికి మూలాధారం. స్పైనల్ కార్డే చక్కగా లేకపోతే నీ జీవితాంతం నరకం అనుభవించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా డెఫినెట్ ఆ వ్యాన్ల మీద ఇమీడియట్ దృష్టి పెట్టి అవసరం అనుకుంటే మరి నేను రేపే హైదరాబాద్ వెళ్తున్నా, తప్పకుండా ట్రాన్స్కో సీఎండి 16వ తారీఖు వస్తాడు. ఆయన యుఎస్ ట్రిప్లో ఉన్నాడు. డెఫినెట్ ఫస్ట్ రాగానే ఈ సమస్య మీద నేను డెఫినెట్ అడగదలుచుకున్నా. మరి ముఖ్యంగా మనం లంచ్ చేసిన తర్వాత మరి కార్యవర్గాన్ని ఎన్నుకోవాలి. మరి ఎందుకంటే నేను సెక్రటరీ జనరల్ అయిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా మరి ప్రతి ఒక్కరు నిల్చుంటా అన్న వాళ్ళు వచ్చి నామినేషన్ వేయాలి. నామినేషన్ ఫీజు సిస్టమ్ అంతా కూడా ఎలక్షన్ ఆఫీసర్ మహేందర్ రెడ్డి గారు చెప్తారు. మరి దాని ప్రకారంగా ఎవరు ఏ ఏ పోస్ట్ కావాలనో మీరంతా ఆల్రెడీ ముందే మాట్లాడుకున్నారు. ఇంకెవరికైనా ఇష్టం ఉన్నా కంపల్సరీ ఆఫీస్ బేరర్ పోస్ట్ తీసుకోండి. కలిసికట్టుగా అందరం కనుక ప్రయాణం చేస్తే ట్రాన్స్కోలో బ్రహ్మాండమైన యూనియన్ నడపాలి. అదేవిధంగా నేను అనేది అంటే ఏ యూనియన్ కార్మికునికి సమస్యలను పరిష్కరిస్తుందో ఆ యూనియన్ కనుక మనం డెవలప్ చేస్తే రాబోయే రోజుల్లో కార్మికులకు సమస్యలు తగ్గుతాయి. అందుకే ముందు చూపు ఉన్న యూనియన్ కావాలి. అదేవిధంగా కష్టం లేకుండా కార్మికునికి సేవ చేసే యూనియన్ కావాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, సంఘం అంటే ఒక సేవా దృక్పథం ఉండాలి తప్ప కమర్షియల్ మైండ్ ఉండదు. అదేవిధంగా సోకుల కోసమో వేదికల మీద దండలేపించుకోవడానికో నాయకత్వం అనేది కరెక్ట్ కాదు. ఇది ఒక సేవా గుణం ఉన్నటువంటి వారు. మానవ సేవే మాధవ సేవ అంటారు. కనపడని దేవుని మొక్కేయడం కంటే కనపడ్డ కార్మికుని సహాయం చేయడం అనేది గొప్ప విషయం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అందరం నాయకులం కాలేము. కొంతమందిని బాధ్యత తీసుకుని నాయకత్వం చేస్తే అది ఒక రకమైన పుణ్యం తప్ప వేరే కాదు. అందుకోసమే రిస్క్ తీసుకోవాలి నాయకుడు అన్నప్పుడు. అటు కుటుంబాన్ని చూసుకోవాలి, ఆఫీస్ చూసుకోవాలి, నాయకత్వాన్ని కూడా చూసుకోవాలంటే కొంత ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ శ్రమించే గుణం ఉన్న వాళ్ళే నాయకత్వానికి రాండి. కేవలం పేరుకు పదవులు తీసుకొని ఇంట్లోనే వంటామంటే మాత్రం మళ్ళీ భారం అంతా ఒక శ్రీధర్ సార్ మీదనే వేస్తానంటే మాత్రం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఎన్నుకునే కార్యదర్శి మీదనో అధ్యక్షుల మీదనే వేస్తామంటే కాదు. అందరం షేర్ చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. అంతేగాని అందరం కలిసి ఒకరి మీదనే భారం వేస్తే మాత్రం అది భారం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో నాయకత్వం చేయడానికే భయపడుతున్నారు అందరూ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ వరకే పరిమితం అవుతున్నారు. బయటకు వచ్చి సేవ చేద్దాం, మరి తిరుపతి దగ్గర పోయి సేవకు పోతున్నారు చాలామంది. ఇది ఉమెన్ ఎంప్లాయీసే కావచ్చు, మామూలుగా ఎంప్లాయీస్. ఇది కూడా ఒక సేవ అనుకోవాలి. కంపల్సరీ ఆర్గనైజేషన్ల ఫ్యూచర్ రాబోయే రోజుల్లో మన ఎలక్ట్రిసిటీ పరిస్థితి చాలా దారుణంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా ఎలక్ట్రిసిటీ బోర్డులు అన్నింటినీ కూడా, డిస్కమ్లు అన్నింటినీ కూడా, ట్రాన్స్మిషన్లు అన్నింటినీ కూడా ప్రైవేట్ చేసి ఆదాని అంబానీలకు అమ్మాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మెయిన్ మన భారతదేశంలో పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, పూర్వాంచల్ డిస్ట్రిబ్యూషన్ని అక్కడ ప్రైవేట్ చేస్తే దేశం మొత్తం కూడా ప్రైవేట్ చేయొచ్చు అనేది భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి బీజేపీ మొత్తం కూడా పెట్టుబడిదారు వల్లనే పెద్దవాళ్ళని చేస్తున్నది తప్ప ఈ దేశంలో పబ్లిక్ సెక్టర్ మొత్తం ధ్వంసమై మరి మనలాంటి వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే మొత్తం ప్రైవేట్ సెక్టర్లోనే ఉద్యోగాలు అంటే అన్నీ కూడా కాంట్రాక్ట్ లేబర్ సిస్టమే ఉంటుంది తప్ప మరి పబ్లిక్ సెక్టర్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మన ఎలక్ట్రిసిటీ ఉద్యోగులుగా మన మీద ఉంది. ఫ్యూచర్ తరానికి కూడా ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు రావాలంటే మనం కూడా గట్టిగా ప్రయత్నం చేయాలి. మరి ప్రైవేట్ చేస్తే ఖబర్దారని కూడా దేశవ్యాప్తంగా 50 లక్షల మంది ఉద్యోగులు ఉన్నాం మనం ఎలక్ట్రిసిటీలో. భారతదేశ వ్యాప్తంగా 50 లక్షల పైకే ఉన్నాం తప్ప తక్కువేం లేము. మరి దేశంలో అత్యంత కీలకమైన రంగం ఏంటంటే విద్యుత్తే. విద్యుత్ లేకపోతే దేశం లేదు, దేశ ప్రగతి లేదు. మరి అలాంటి సంస్థలో ఉన్న మనమే ధైర్యంగా ముందుకెళ్ళకపోతే ఏ సమాజం కూడా అంత చైతన్యం ఉండదు. మరి మనలాంటి ఇంపార్టెంట్ సెక్టరే మనం ప్రైవేటైజేషన్ కనుక మరి పోరాటం చేయకపోతే మాత్రం రాబోయే రోజుల్లో మరి మీకు ఫ్యూచర్ సర్వీస్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, అదేవిధంగా ఫ్యూచర్ జనరేషన్ కూడా ఇలా ఉద్యోగాలు దొరకకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని కూడా మనం ఫేస్ చేయాలి, దాన్ని కూడా మనం ఎదుర్కోవాలి. మరి రాబోయే రోజుల్లో ప్రతి ఎంప్లాయీ కూడా పెన్షన్ కోసం కొట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సోషల్ సెక్యూరిటీ అనేది కేవలం పెన్షన్ ద్వారానే వస్తుంది తప్ప 1,00,000 రూపాయల జీతమో 2 లక్షల జీతం తీసుకునే వ్యక్తి రిటైర్డ్ అయినాక 4,000 5,000 ఈపీఎఫ్ పెన్షన్ వస్తే ఆ కుటుంబంలో గౌరవం ఏ విధంగా ఉంటుందో, ఇలా గౌరవాలన్నీ కూడా డబ్బులతోనే ఆధారపడినాయి. డబ్బు లేకపోతే కుటుంబంలో ఎవరు కూడా విలువ ఇచ్చే పరిస్థితి లేదు. మరి 2 లక్షలు 3 లక్షలు సంపాదించే ఒక ఉద్యోగి రిటైర్డ్ అయినాక రూపాయి రాదంటే మాత్రం మన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అందరం అర్థం చేసుకోవాలి. కానీ అలాంటి పరిస్థితి రావద్దంటే మార్పు తీసుకురావాలి తప్పకుండా. ఇలా చూడండి, ప్రజాప్రతినిధులుగా 5 సంవత్సరాలు చేస్తే అతనికి లైఫ్ టైం మొత్తం పెన్షన్ ఇస్తున్నారు. మరి ఒక ఉద్యోగి 30 సంవత్సరాలు సర్వీస్ చేస్తే పెన్షన్ ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు. మరి వాస్తవంగా సుప్రీంకోర్టు కూడా దీనికి అగనిస్ట్గానే, అంటే ఎంప్లాయీస్ ఫేవర్గానే తీర్పులు చెప్పడం అనేది జరుగుతున్నది. రాబోయే రోజుల్లో అలాంటి వాటికి కూడా మనలాంటి ఉద్యోగ వర్గం కొట్లాడాల్సిన అవసరం ఏర్పడుతుంది తప్పకుండా. నాయకత్వం అంటే ఒకటే కాదు, అన్ని రంగాల్లో మనం ప్రాధాన్యత చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి అంత యంగ్ బ్లడ్ ఉన్నది ఇప్పుడు. మరి మామూలు ఆర్టిజన్స్ అంటే కొంత ఏజ్ ఉండవచ్చు, కానీ ఇప్పుడు వచ్చిన జేఎల్ఎమ్స్, రాబోయే జేఎల్ఎమ్స్ అంతా కూడా భవిష్యత్తు అంతా మీ చేతుల మీదనే ఉంది. కాబట్టి మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకోవాలి సంస్థ మీద కానీ, సంస్థను బ్రతికించుకోవాలి. అదేవిధంగా మన సమస్యలను కూడా సాధించుకోవాలి. సంస్థ బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. మరి ముఖ్యంగా సంజయ్ రెడ్డి గారు చెప్పేది అదే, ఏ సంస్థ బాగుంటేనే ఆ సంస్థలో ఉద్యోగులు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. మరి రాబోయే వేతన సవరణ మనకు 2026లో మళ్ళీ వేతన సవరణ ఉంది. ఆ వేతన సవరణలో ఏమేమి కావాలో మీరందరూ మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టి మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి తప్పకుండా మనం కష్టపడదాం, సమస్యలను యాజమాన్యం దృష్టికి తీసుకెళ్దాం, సమస్యలు పరిష్కరించుకుందాం. అందరం కూడా యూనిటీగా ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి కార్యవర్గాన్ని ఎన్నుకొని మరి మంచి కార్యవర్గం మంచి సమస్యలను పరిష్కరించాలని తెలియజేసుకుంటూ ఎల్లప్పుడూ మీ ట్రాన్స్కోకు నా యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. మీరు ఏ కాడికి పిలిచినా ఎంత దూరమైనా కానీ రావడానికి సిద్ధంగా ఉన్నా.
కావాల్సింది ఏంటంటే కార్యక్రమాలు నిర్వహించే శక్తి మీకుంటే నేను ఎక్కడికి రావాలన్నా అక్కడికి వస్తా తప్పకుండా. మనం నలుమూలలో తిరుగుతూనే మన ఆర్గనైజేషన్ అభివృద్ధి చెందుతుంది. మరి తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు, కొత్త కార్యవర్గాన్ని ప్రతి జోనల్ జిల్లాలకు పిలిచి మంచి పరిచయం చేయించుకొని ఆఫీసర్స్ పరిచయం అవుతారు. అక్కడ ఉన్న సమస్యలు మన దృష్టికి వస్తే అదేవిధంగా సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా ఏర్పడుతుంది. కాబట్టి మరి మనం భోజనం చేసిన తర్వాత మరి ఎలక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుందాం. మరి దయచేసి భోజనం చేసినాక వెళ్ళిపోయే కార్యక్రమం మాత్రం చేయకండి. ఎందుకంటే మనం ఎలక్షన్ కంటిన్యూ అయ్యేంత వరకు మనం ఉండాలి, మన యూనిటీ అనేది ఉండాలి. డిసిప్లిన్ లేని ఆర్గనైజేషన్ మరి అభివృద్ధి చెందదు. 327 అంటేనే డిసిప్లిన్కు మారుపేరు. మరి తప్పకుండా భోజనం చేసి మళ్ళీ మన అందరం కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ కూర్చొని ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుందాం. Thank you.
ఇదే విధంగా పెద్దలు రాష్ట్ర సెక్రటరీ జనరల్ పెద్దలు శ్రీధర్ సార్ మంచి సందేశాన్ని ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ట్రాన్స్కో యూనిట్ తరఫున సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా సోదరులారా, ఇప్పుడు భోజనాలు చేసిన తర్వాత రెండవ సెషన్ మనం ఎన్నికల ప్రక్రియకు పోదాం. ఇంతవరకు ఈ రాష్ట్ర ట్రాన్స్కో విభాగం చేసిన సేవలను మరొకసారి వారిని అభినందిస్తూ, ఇక్కడి నుంచి ఆ కమిటీ పూర్తిగా రద్దయిందని చెప్పి ప్రకటిస్తున్నాం. దయచేసి నెక్స్ట్ సెషన్లో కొత్త కమిటీ ఎన్నుకుంటాం కాబట్టి దాన్ని అన్యదా భావించకుండా ఆ పాత కమిటీని రద్దు చేస్తున్నాం. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత సార్ చెప్పినట్టుగా మళ్ళీ తప్పనిసరిగా రావాలి. ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ లోపల భోజనం చేసిన తర్వాత మళ్ళీ మీ ఆశీర్వాదం రావాల్సిందిగా కోరుకుంటూ thank you. అందరూ కలిసి భోజనాలు పైకి రండి. ఫస్ట్ ఫ్లోర్లో భోజనాలు ఉంటాయి.